హాయ్ హలో అండి, welcome to Blessy Gidugu channel. మీకు ఈరోజు super tasty high protein food అయిన pesara garalu చేసి చూపిస్తాను. వీటిలో బెస్ట్ పార్ట్ ఏంటి అంటే నూనె అయితే మాత్రం అస్సలు పీల్చవండి, అంత బాగుంటాయి. నూనె పీల్చదు, మంచి ప్రోటీన్ ఫుడ్, క్రిస్పీగా ఉంటుంది పైన, లోపల సాఫ్ట్గా ఉంటుంది. ఒకటి తింటాం మొదలు పెట్టిన వాళ్ళు ఖచ్చితంగా పది తినాల్సిందే ఈ పెసర గారెల్ని. రండి మీకు ప్రాసెస్ చూపిస్తా. ఒక మిక్సీ జార్ తీసేసుకొని ముందుగా మూడు గంటలు నానపెట్టుకున్న పెసరపప్పుని నీళ్ళేమి వేయకుండా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. అంటే కచ్చా పచ్చాగానే గ్రైండ్ చేసుకోవాలి. మరి గారెల పిండి చేసుకున్నట్లు, ఇడ్లీ పిండి దోశ పిండి చేసుకున్నట్టు మెత్తగా చేసుకోకూడదు. వీటిలో కొంచెం తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, ఇలాగా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలా. గ్రైండ్ చేసుకున్న దాన్ని తీసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మిక్సీ జార్లో ఒక గుప్పెడు కొత్తిమీర, చూడండి కొంచెం కొత్తిమీర, ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలాగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత మీ కారానికి తగినట్లుగా, మనకి కావలసినంత కారంకి తగినట్టుగా పచ్చిమిర్చిని కూడా వేసేసి, తర్వాత ఒక ఇంచు అల్లంని ముక్కలుగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటన్నిటిని ఫైన్గా పేస్ట్ చేయవసరం లేదు, కచ్చా పచ్చాగానే పేస్ట్ చేయాలి. తర్వాత ఫైనల్లీ జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ వేసేసుకొని కచ్చా పచ్చాగా కొంచెం లేదా స్మూత్గా అయినా మీ ఇష్టం ఎలా కావాలన్నా అలా చేసుకోవచ్చు. ఇలా పేస్ట్ చేసుకున్న దాన్ని ముందుగా మనం పెసరపప్పులో వేసేసి వీటన్నిటిని ఒక్కసారి కలుపుకోవాలి. ఇక్కడ టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసేసుకోవాలి ఈ స్టేజ్లోనే. వేసుకొని ముందుగా మనం తీసి పక్కన పెట్టాం కదా పెసరపప్పు కొన్ని, వాటిని కూడా కొంచెం ఒక్కసారి మెదుపుకుంటూ కొంచెం పప్పు కొన్ని పెసర్లుగానే ఉండేటట్లు చూసుకొని మొత్తం వేసేసి బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం ఎక్కువగా సేపు కలపండి. తర్వాత వీటిని ఎంతవరకు పప్పు చేయగలిగితే అంతవరకు చేయండి, అలానే ఉంచినా పర్వాలేదు. పప్పుగా చేస్తే తినేటప్పుడు చూస్తానికి చాలా బాగుంటుంది. ఇలా మొత్తం ఒక్కసారి కలిపేయండి. వీటన్నిటిని కలిపే ముందు మీ అందరికీ నాదొక చిన్న request, please my dear unsubscribers, చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయలేదు కదా, ఒక్కసారి చూడండి. సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ రైట్ సైడ్ సబ్స్క్రైబ్ చేసిందో లేదో చూడండి, చూడ చేయకపోతే చేయండి. తర్వాత ఇలా మొత్తం నీట్గా కలిపేసిన తర్వాత ఒక పేపర్ కవర్ తీసేసుకొని చిన్న సైజు ఉండలుగా చేసుకొని గారెలు కనుక మనం ఎలా వేస్తామో అలా వేయండి. గారెలకి మనం మధ్యలో హోల్ పెడతాము, ఈ వడలకైతే హోల్ పెట్టము. అదే దీనికి గారెలకి వడలకి ఉండే డిఫరెన్స్. పైపింగ్ హాట్గా ఉన్నప్పుడు ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఈ వడల్ని ఒక్కొక్కటిగా వేసేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ, ఎక్కడ ఒకే వైపు ఉంచొద్దు, రెండు వైపులా తిప్పుకుంటూ చక్కగా ఫ్రై చేయండి. హై ఫ్లేమ్లోనే పెట్టి చేస్తే పైన క్రంచీగా అయిపోతాయి, కలర్ వచ్చేస్తుంది, లోపల వరకు ఉడకదు. అందుకని చెప్పేసి ముందు పైపింగ్ హాట్గా అయితే ఆయిల్ అనేది హీట్ అవ్వాలా. తరువాత మనం అన్నీ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్, సిమ్లో పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేస్తే కరెక్ట్గా టెన్ మినిట్స్లోనండి ఈ నానటం ఒక్కటి తప్ప నీ రిమైనింగ్ ప్రాసెస్ అంతా టెన్ మినిట్స్లో అయిపోతుంది. చూడండి ఎంత బాగున్నాయో చూడటానికి. మనకి ఇదే కలర్ ఉంటుందండి పెసరు, మన గారెల్లాగా గోల్డెన్ ఎల్లోయిష్ కలర్లో ఉండవు, అందుకని చెప్పేసి మాడిపోయినట్లు కాదు. ఇలా ఉన్నాయి కదా, చక్కగా ఇట్లాంటి వాటిని వేడి వేడిగా మంచి అల్లం చట్నీలో కానీ లేకపోతే పల్లి చట్నీలో కానీ పెట్టుకొని తినండి. ఒకటి తింటం మొదలుపెట్టిన వాళ్ళు ఖచ్చితంగా ఐదు ఆరు లేకపోతే పది అయినా తినకుండా వదిలిపెట్టరు. ఇలాంటి మంచి మంచి ప్రోటీన్ ఫుడ్స్ నేను ఎన్నో పోస్ట్ చేస్తూ ఉన్నాను, చూడండి. ఏమైనా మీరు కావాలి, ఎలాంటి రెసిపీస్ కావాలో నాకు కింద కామెంట్స్లో తెలియచేయండి. మీకు కనుక నచ్చితే నేను చేసిన ప్రాసెస్ మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నా. ఇంకింతేనండి, pesara garalu అయిపోయినాయి, చక్కగా తీసుకొని తినేయటమే. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. తెలియని వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. Thank you.